ఏమైంది, పిలిచినా కూడా పలకట్లేదు. అబ్బా, జ్వరం వచ్చినట్టుంది కదా, డాక్టర్ కన్నా ఫోన్ చేస్తాను. హలో.
హలో.
మేడం, మా ఆయనకు జ్వరం వచ్చింది.
ఆ, రండమ్మా, క్లినిక్లోనే ఉన్నా.
అంటే హాస్పిటల్కి వచ్చే ఓపిక లేదు మేడం, చాలా ఫీవర్ ఉంది. ఇంటికి వస్తారా?
ఓకే అమ్మా, ఫైవ్ మినిట్స్.
Okay madam. రండి మేడం, ఇక్కడ కూర్చోండి.
ఇక్కడికి తీసుకురా అమ్మా.
ఏమైంది బాబు?
రెండు రోజుల నుంచి బాగా జ్వరము ఇంకా దగ్గు కూడా ఉంది మేడం, బాగుంది.
సరే బాబు, పడుకో, ఇంజక్షన్ ఇస్తా.
ఏమైంది సిస్టర్, కొట్టిపోయింది?
అంటే అది.
Flashback.
బాబు, ఇంజక్షన్ అయిపోయింది, నడుము.
అంటే నువ్వు నడుము రుద్దింది మంచం నుంచి లేవడానికి చేత కదా, నువ్వు చేసే వేషాలన్నీ ఇవన్నీ వస్తాయా నీకు?